మధ్యాహ్న భోజన పథకానికి మెనూ ఛార్జీలు పెంచాలి అని, కార్మికులు 10,000 కనీస వేతనం ఇవ్వాలి అని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ అమ్మన్నాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు కె నాగమణి, ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లు మహాలక్ష్మి డిమాండ్ చేశారు. ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు యూనియన్ శ్రీకాకుళం జిల్లా 6వ మహాసభ బుధవారం శ్రీకాకుళం పట్టణంలో గల యూటీఎఫ్ టీచర్స్ యూనియన్ భవనంలో జరిగింది. ఈ మహాసభలో వారు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వం కార్మికులుగా గుర్తించి కనీస వేతనాలు ఇవ్వాలి అని, ప్రతి నెల 5వ తేదీలోపు వేతనాలు చెల్లించాలి అని, 12 నెలలకు వేతనాలు ఇవ్వాలి అని, మార్కెట్లో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు 20 రూపాయలు పెంచాలి అని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు.
ఏపీ శ్రీకాకుళం జిల్లా 6వ మహాసభ ఈరోజు ఇక్కడ జరుగుతుంది. ఈ మహాసభకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏపీ మధ్యాహ్న భోజన పథకం శ్రీకాకుళం జిల్లా 6వ మహాసభ ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ మహాసభ ముఖ్య ఉద్దేశం, మనం మూడేళ్ళకి ఒకసారి మహాసభ జరుపుతున్నాం. ఈ మూడేళ్ల కాలంలో మనం చేసినటువంటి పోరాటాలు, సాధించినటువంటి విజయాలన్నీ మనం సమీక్ష చేసుకొని కర్తవ్యాలు తీసుకోవాలనేది ఈ మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మధ్యాహ్న భోజన కార్మికులు గత 25 సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వాలు ఈ కార్మికుల్ని కార్మికులుగా గుర్తించడం లేదు. అసలు చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఈ పథకాన్నే నీరు కార్చాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వాలు చాప కింద నీరులా వ్యవహరిస్తున్నాయి. కాబట్టి మనం జిల్లాలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులందరం కూడా ఈ మహాసభలో చాలా భవిష్యత్తు నిర్ణయాలు గట్టిగా తీసుకోవాలి. ఈ మహాసభలో మేము ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లు పెడతా ఉన్నాము. మధ్యాహ్న భోజన కార్మికులకి కనీసం 10,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పేసి, అలాగే ప్రతి నెల 5వ తేదీలోపు బిల్లులు వేతనాలు చెల్లించాలని, అట్లాగే ఏదైతే మెనూ పిల్లలకి ఇచ్చినటువంటి మెనూ ఛార్జీని ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీని పెంచాలని చెప్పేసి, మధ్యాహ్న భోజన పథకానికి బడ్జెట్ కేటాయింపులు పెంచాలని చెప్పేసి, వండుతున్నటువంటి కార్మికులకి ప్రమాద బీమా సౌకర్యము కల్పించాలని చెప్పి, సంవత్సరానికి 2 జతల యూనిఫాము ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే రాజకీయంగా తొలగింపులు ఆపాలి. ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి కార్మికులనే కొనసాగించాలి. అన్ని స్కూళ్ళకి మౌలిక వసతులు, మంచినీళ్ళు, వంట షెడ్లు, వంట పాత్రలు ఇట్లాంటివన్నీ అన్ని స్కూళ్ళకి కల్పించాలి. ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ప్రమాదం జరిగేటప్పుడు చాలామంది కాలిపోయి చనిపోవడం జరుగుతుంది. ప్రమాద బీమా 20 లక్షలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ తదితర డిమాండ్లన్నీ పరిష్కారం చేయాలని ఈ మహాసభలో మేము రూపొందించుకొని మేము ప్రభుత్వానికి ఈ డిమాండ్లన్నీ పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాము. ఈ డిమాండ్లన్నీ కూడా పరిష్కారం కాకపోతే మేము భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా, ఈ మహాసభ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాము. నా పేరు అల్లు మహాలక్ష్మి, మధ్యాహ్న భోజన సంఘం యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు.
ఈ మహాసభలు 3 సంవత్సరాలకు ఒకసారి మనం జరుపుకుని ఈ 3 సంవత్సరాల కాలంలో మనం ఏ రకంగా మనం ఇంతవరకు చేసాం, రానున్న రోజుల్లో ఏ రకంగా చేయాలన్న దానికోసం ఈరోజు మనం సమీక్ష చేస్తాము. అయితే మన రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే రకరకాలుగా కేరళ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, మన పక్కన తెలంగాణ కానీ, మిగతా రాష్ట్రాల్లో మనకంటే వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే 3000 రూపాయలు వేతనం ఇచ్చి మన చేత ఈరోజు వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. అందుకని చెప్పి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనీస వేతనం మనం 26,000 కాదు 10,000 రూపాయలు అడుగుతున్నాం. ఖచ్చితంగా అలాగే 20 రూపాయలు బడ్జెట్ కావాలని అడుగుతున్నాం, యూనిఫామ్ అడుగుతున్నాం. ఈ తక్షణంగా అలాగే కాలేజీ పిల్లలకి పెట్టారు మధ్యాహ్నం భోజనం పెట్టాలని చెప్పేసి, కానీ వాళ్ళకి ఇప్పటివరకు బిల్లులు ఇవ్వట్లేదు. ఆ బిల్లులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్ వెంటనే పరిష్కారం చేయాలి. వీటి కోసం ఈ మహాసభలో మనం తీర్మానం చేసి రానున్న కాలంలో ఏ రకంగా ఉద్యమాలు చేయాలని చర్చించడానికి మహాసభలు మనకు ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు కె నాగమణి, సిఐటి జిల్లా ఉపాధ్యక్షురాలు.
ఏపీ మధ్యాహ్న భోజన పథకం యూనియన్ జిల్లా 6వ మహాసభను శ్రీకాకుళంలో జరుపుకుంటున్నాము. వంట కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వం 2000, కేంద్ర ప్రభుత్వం 1000 రూపాయల చొప్పున నెలకు 3000 రూపాయల వేతనం మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటూ కార్మికులతో వెట్టి చాకరీ చేయించుకోవడం అత్యంత దుర్మార్గమైంది. అదేవిధంగా ఈరోజు పిల్లలకు పౌష్టికాహారం పెడతామని చెప్పి గొప్పలు చెప్తా ఉంది. కానీ ఒక విద్యార్థికి 10 రూపాయలు కూడా ఇవ్వకుండా ఏ విధంగా పౌష్టికాహారం పెట్టాలని చెప్పి ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ధరలు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో మెనూ ఛార్జీలు ఒక విద్యార్థికి కనీసం 20 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అలాగే కార్మికులకు కనీసం 10,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా వంట కార్మికుల్ని సమీకరించి పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నా పేరు సి తమ్మనాయుడు, సిఐటియు జిల్లా అధ్యక్షుడు.